ఇతర ఫుడ్ డెలివరీ యాప్కు ధీటుగా ఈ నెల 4 నుంచి శ్రీకాకుళం నగరం రెసిపీ బ్రో యాప్ ప్రారంభించనున్నట్లు రూపకర్త శ్రీహర్ష గురువారం విలేకరులకు తెలిపారు. శ్రీకాకుళం నగరానికి చెందిన శ్రీహర్ష గత ఐదేళ్లుగా సాఫ్ట్వేర్ డెవలపర్గా పనిచేస్తున్నానని, ఆ ఉద్యోగం విడిచిపెట్టి శ్రీకాకుళం నగరంలో ఫుడ్ డెలివరీ బిజినెస్లోకి దిగినట్లు శ్రీహర్ష తెలిపారు.
ఇతర ఫుడ్ డెలివరీ యాప్ల కంటే రెసిపీ బ్రో యాప్లో ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు తగ్గుతుందని స్పష్టం చేశారు. యాప్ను ప్రస్తుతం శ్రీకాకుళం నగరంలో అందుబాటులోకి తీసుకువచ్చామని, త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మరిన్ని సౌకర్యాలతో యాప్ను రూపొందించనున్నట్లు చెప్పారు. యాప్లో ఫుడ్ డెలివరీ చేసుకుంటే అదనపు రుసుము లేకుండా తక్కువ ధరకు వినియోగదారులకు అందిస్తామన్నారు. ప్రస్తుతం ఈ యాప్ ప్లేస్టోర్లో అందుబాటులో ఉందన్నారు. జిల్లా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు ఈ ఫుడ్ డెలివరీ బిజినెస్ను ప్రారంభించినట్లు తెలిపారు. సొంతంగా ఈ యాప్ను రూపొందించామని, క్యాటరింగ్ సదుపాయం కూడా కలదన్నారు. ఒక్క ఆండ్రాయిడ్ మొబైల్స్ మాత్రమే యాప్ అందుబాటులో ఉందన్నారు. అలాగే కొద్ది రోజుల్లో ఇదే యాప్లో ఇంటికి అవసరమైన సామాన్లు, ప్రయాణ రిజర్వేషన్ టిక్కెట్లు, ఇతర సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఆయన చెప్పారు. జిల్లా వాసినని అందరూ తనను ఆదరించాలని కోరారు.
హాయ్, ఈ recipe bro food delivery app అనేది ఒక యూనిక్ వే ఆఫ్ యాప్ అనమాట. ఇది only food delivery app, chicken food delivery, chicken app, ఇంకన్నీ అంటే చికెన్ కానీ ఫుడ్ కానీ ఇంకన్నీ ఉంటాయి. ఫస్ట్ మేము లాంచింగ్ చేసింది ఓన్లీ శ్రీకాకుళం లాంచింగ్ చేసాం. తర్వాత ఇది అన్నీ అప్డేట్ అవుతూ ఉంటుంది అనమాట. వైజాగ్, విశాఖపట్నం, ఆల్ ఓవర్ ఇండియా అప్డేట్ అవుతూ వెళ్తుంది. ఫస్ట్ మేము శ్రీకాకుళం ఎంచుకున్నాం అనమాట. ఈ ఫుడ్ యాప్ ఇక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ మేము వీళ్ళు అదర్ యాప్స్ కంటే మేము ఇక్కడ ఎలా అంటే అదర్ యాప్స్ కంటే మేము ఆఫర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం విత్లో కాస్ట్ అనమాట. అదర్ యాప్స్కి మాకు యాప్కి మీరు కంపారిజన్ చేసుకుంటే చాలా లో ప్రైజెస్ ఉంటాయి అనమాట. అంటే ఇప్పుడు సపోజ్ ఒక బిర్యానీ 350 to 400 rupees అక్కడ ఉంటే, మా దాంట్లోకి వచ్చేసరికి మీరు కన్సిడర్ చూసి కంపారిజన్ చేసుకోవచ్చు, ఎంత ఉంటుంది, ఏ రేంజ్లో ఉంటుంది అంటే ఏంటి, 50 rupees, 50 rupees, 100 to 50 rupees difference ఉంటుంది అనమాట. అదర్ యాప్స్ టు మా యాప్స్ కంపారిజన్ చేసుకుంటే. మేము ఇక్కడ లాంచ్ చేసాం విత్ మీకు ఎఫెక్టబుల్ ప్రైజెస్లో మేము ఇక్కడ యాప్ అనేది లాంచ్ చేసాం అనమాట. చాలా మీరు ఆఫర్ రేపు నుంచి స్టార్ట్ అవుతుంది, అక్టోబర్ 4 నుంచి స్టార్ట్ అవుతుంది ఈ యాప్ అనేది. మీరు చేయండి.